ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫిబ్రవరి 1 నుండి వీటి ధరలు భారీగా పెంపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టే బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం అనేక వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలతో పాటుగా ఎన్నో విధి విధానాలకు గండికొట్టే అవకాశం ఉంది. ఎస్టైట్ సుంకం పెంచి దిగుమతి ఎగుమతులపైన సుంకాలు పెంచి తీవ్ర దెబ్బ కొట్టే అవకాశం ఉంది. పన్నుకు సంబంధించిన సడలింపు చేస్తారట. ఇక జిఎస్టీకి సంబంధించిన విధి విధానాలను కూడా మారుస్తారట. కావున బంగారం ధరలు ఫిబ్రవరి 1 నుంచి ఆకాశాన్ని అందే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే బంగారం ధరలు 82,000 పైచిలుకు ఉండగా ఇది ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా నిత్యావసర సరుకులపైన ఎంత రేట్లు పెరిగినా ప్రభుత్వం సేకరణ ధరకు బదులుగా జారీ ధరను ఇచ్చి ప్రభుత్వ ధర ద్వారా ప్రజలందరికీ లాభం చేకూర్చే అవకాశం ఉంది. కావున నిత్యావసర సరుకులపైన ఎలాంటి అపోహ చెందకూడదు. కానీ బంగారం ధరలు మాత్రం విపరీతంగా పెరిగే అవకాశం అయితే లేకపోలేదు. మరి ఈ ఫిబ్రవరి 1వ తారీఖున ప్రవేశపెట్టే బడ్జెట్లో ప్రజా సంక్షేమ పథకాలకు ముందుగా నాంది పలికి తర్వాత ప్రభుత్వ వ్యయానికి సంబంధించిన లావాదేవీలను అత్యధిక హోదాలో ఉండేటట్లుగా చూసుకుంటారని సమాచారం అయితే ఉంది.